Praise be to Jesus. Good morning. Today's word, దేవుని యొక్క వాక్యము ఈరోజు మీకు ఉదయకాల సమయంలో అందించుటకు ప్రభు ఇచ్చిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు మనకి దేవుడిచ్చినటువంటి వాక్యము సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది. జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానం గలవాడు అగును, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును. మరొకసారి చూద్దాం. జ్ఞానుల సహవాసం చేయువాడు జ్ఞానం గలవాడగును, మూర్ఖుల సహవాసం చేయువాడు చెడిపోవును. ఇంగ్లీష్లో ఏమనుందంటే, He who walks with a wise man will be wise, but the companion of fools will be destroyed. వాక్యంలో ఎప్పుడైతే ఒక వ్యక్తి జ్ఞానులతో సహవాసము చేస్తాడో అతని యొక్క జ్ఞానము పెరుగుతుంది. When you walk with wise people, you will be wise. When you walk with foolish, you see destruction. చెడు సహవాసము, సహవాసం అనేది చెడు వ్యక్తులతో ఎప్పుడైతే చేస్తామో మన సహవాసంలో నాశనం అనేది కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది. మూర్ఖుల సహవాసము, మూర్ఖుడికి జ్ఞాన జ్ఞానికి కలిగినటువంటి తేడా ఏంటి? జ్ఞానుల సహవాసం చేసినప్పుడు కనీస జ్ఞానము కలిగిన వాడు జ్ఞానులని ఎంచుకుంటాడు. Prosperous people, wise people and దేవుని వాక్యమునకు విలువిచ్చేవారు, ప్రార్థనకి విలువిచ్చేవారు. సెకండ్ తిమోతిలో రెండో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఇలాగ రాయబడింది. ఏమనుందంటే, నీవు యవనేచ్ఛల నుండి పారిపోము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయి వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడము. జ్ఞానులు ఎలాంటి వారితో సహవాసం చేయాలని పౌలు గారు తన ప్రియ శిష్యుడైనటువంటి తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి ఇలాగ రాశారు. ఏమనంటే, నీవు యవనేచ్ఛల నుండి పారిపోము. ఫస్ట్ కాషన్, యవనేచ్ఛలు. జ్ఞానికి కలిగినటువంటి ఒక మంచి హ్యాబిట్, ఒక మంచి గుడ్ క్వాలిటీ ఏంటంటే యవనేచ్ఛల నుండి పారిపోవాలి. రెండో విషయం ఏమనుందంటే, పవిత్ర హృదయులై.
ప్రభువునకు ప్రార్థన చేయువారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడము. Look at that. ఒక జ్ఞానికి కలిగినటువంటి రిలేషన్షిప్, ఫెలోషిప్ ఏదైనా ఉంది అంటే అది సహవాసం, ఫెలోషిప్. ఆ ఫెలోషిప్లో ఆ వ్యక్తి చూస్ చేసుకున్నది ఎవరంటే జ్ఞానులని. ఒక మంచి ఉద్యోగం చేస్తూ మంచి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ కలిగినటువంటి వ్యక్తితో నువ్వు సహవాసం చేస్తే నీ ఫ్యామిలీ కూడా అలాగే ఉంటుంది. లేదు, ఒక కంపానియన్, ఫూలిష్ కంపానియన్, ఫూలిష్ పర్సన్తో ఎప్పుడైతే మనము ఫెలోషిప్ కలిగి ఉంటామో డిస్ట్రక్షన్ అనేది, నాశనం అనేది కనపడుతుంది. ఈ రెండింటికి తేడా ఏంటి అంటే, మనం ఎప్పుడైతే వైజ్ పీపుల్తో సహవాసం కలిగి ఉన్నామని ఎలా తెలుస్తుంది అంటే, మనం ఇంకా జ్ఞానమును అధికం చేసుకుంటాం, పెంచుకుంటాం. మన ఇంట్లో కానీ మన యొక్క వ్యక్తిగత జీవితంలో నాశనం ఎక్కువగా కనపడుతుందంటే మన యొక్క నడవడి, మన యొక్క సహవాసము ఫూలిష్ పీపుల్తో ఉన్నది, అనగా మూర్ఖుడితో సహవాసం చేస్తున్నామని వాక్యం సెలవిస్తుంది. వీటన్నిటిని అవాయిడ్ చేయాలంటే ఉదయకాలంలో లేచి ఒక క్రీస్తుకి ఒక మంచి సైనికుడిగా నీవు పవిత్ర హృదయము కలిగి ప్రార్థన పరులతో, విశ్వాసముతో, నమ్మకంగా దేవునితో నడిచే కుటుంబంగా నీవెప్పుడైతే ఒక వ్యక్తితో నడుస్తావో, సహవాసం కలిగి ఉంటావో, ప్రభు యొక్క బల్లలో, ప్రభు యొక్క వాక్యములో, సహవాసంలో నువ్వు ఎదుగుతున్నట్టు. కాబట్టి అప్పుడు నువ్వు యవనేచ్ఛల నుండి పారిపోగలవు. ప్రభు అట్టి రీతిగా ఈ దినము నిన్ను, నీ హృదయమును కాపాడి ఆశీర్వదించునుగాక. ఆమెన్.